రెండు వేల ఇరవై నాలుగు IPL లో ఫ్యాన్స్ ని నిరాశపరుస్తున్న Mumbai Indians మరో కీలక మ్యాచ్ కి సిద్ధమైంది. ఈ సీజన్లో ఇప్పటికీ తొమ్మిది మ్యాచ్లు ఆడిన ముంబై ఆరు మ్యాచెస్ లో ఓడి కేవలం మూడు మాత్రమే గెలిచింది. దాంతో పాయింట్ల పట్టికలో తొమ్మిదవ స్థానంలో నిలిచింది. ఈ Ipl సీజన్లో వరుస పరాజయాలతో సతమతమవుతుంది Mumbai Indians. ఇక మిగిలిన మ్యాచెస్ లో అయినా గెలిచి పరువు నిలుపుకోవాలని ముంబై భావిస్తుంది. ఇప్పటికే ప్లే ఆఫ్ ఆశలు దాదాపుగా మూసుకుపోయాయి. కానీ ఇక మిగిలిన మ్యాచెస్ లైనా గెలిస్తే ముంబైకి విమర్శలు తగ్గుతాయి. ఇక సీజన్లో ఐదవ మ్యాచ్ను లక్నో సూపర్ జెయింట్స్ తో ఆడుతుంది. ఈ మ్యాచ్ ఏప్రిల్ ముప్పైన లక్నోలో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ కానుంది. ఇక ఈ మ్యాచ్ కి Mumbai Indians తుది జట్టును చూస్తే Rohit Sharma, Ishan Kishan, Tilak Varma, Suryakumar Yadav, Hardik Pandya, Nehal Wadhera, Tim David, Mohammad Nabi, Piyush Chawla, Luke Wood, Bumrah, Tushar ఉండే అవకాశం ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే ముంబై ముందుగా బ్యాటింగ్ ఎంచుకునే ఛాన్స్ ఉంది. ఈ సీజన్లో మొదట బ్యాటింగ్ చేస్తున్న జట్లు భారీ స్కోర్లను నమోదు చేస్తున్నాయి. ఇక ఈ సీజన్లో ముంబై మాత్రం టార్గెట్ ను రీచ్ కాలేకపోతుంది. బౌలర్స్ దారుణంగా విఫలమవుతున్నారు. ప్రత్యర్థి జట్టుకి భారీగా పరుగులు ఇస్తున్నారు. దానివల్ల బ్యాటింగ్ లో రాణిస్తున్నప్పటికీ ముంబై టార్గెట్ ను రీచ్ కాలేక మ్యాచ్ ఓడిపోతుంది. అందుకే లక్నోతో జరిగే మ్యాచ్లో టాస్ గెలిస్తే ముందుగా బ్యాటింగ్ చేయాలని చూస్తుంది. మొదట బ్యాటింగ్ చేసి భారీ స్కోర్ చేస్తే తర్వాత లక్నోని బౌలింగ్ లో కట్టడి చేయొచ్చని భావిస్తుంది. ఇక Mumbai Indians లో Rohit శర్మ, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ ఫామ్ లో ఉన్నారు. వీళ్ళు త్వరగా అవుట్ అవుతుంటే మాత్రం Mumbai Indians మిడిల్ ఆర్డర్లో తడబడుతుంది. ఇక కెప్టెన్ pandya కూడా అంతగా రాణించడం లేదు. బౌలింగ్, బ్యాటింగ్ రెండింటిలో విఫలమవుతున్నాడు. ఇక ఆ తర్వాత బ్యాట్స్మెన్లు కూడా పెద్దగా రాణించడం లేదు. వీరంతా రాణిస్తేనే Mumbai Indians భారీ స్కోర్ చేయగలదు. ఇక ముంబై బౌలింగ్ కూడా పెద్దగా ఫామ్ లో లేదు. బుమ్రా తప్ప జట్టులో మిగతా వాళ్ళు పరుగులు చేయడంలో విఫలమవుతున్నారు. కాబట్టి భారీ స్కోర్స్ చేస్తూనే దాన్ని కాపాడుకునే అవకాశం ఉంది. ఇక ఈ సీజన్లో లక్నో మంచి విజయాలు సాధిస్తూ ప్లే ఆఫ్ రేసులో దూసుకుపోతుంది. కాబట్టి ఈ మ్యాచ్లో ముంబై గెలవాలంటే బౌలర్స్, బ్యాటర్స్ సమిష్టిగా రాణించి ఆల్రౌండర్ ప్రదర్శన చేయాలి. అప్పుడే విజయం దక్కుతుంది. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ తో జరిగిన మ్యాచ్లో పది పరుగుల తేడాతో ఓడిపోయింది Mumbai Indians. భారీ స్కోర్లో నమోదైన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఢిల్లీ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల యాభై ఏడు పరుగులు చేసింది. అనంతరం రెండు వందల యాభై ఎనిమిది పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన ముంబై రెండు వందల నలభై ఏడు రన్స్ చేసి పది పరుగుల తేడాతో ఓడిపోయింది.